Hi friends, RVC scary నైట్స్కు స్వాగతం. ఇక్కడ వినే కథలు మనల్ని భయపెట్టడం కోసం రావు, మనలో దాగి ఉన్న భయాన్ని బయటకు తీసేందుకు వస్తాయి. అన్నీ సిద్ధంగా ఉంటే లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు భయాన్ని వింటున్నారు కాదు, భయం మీ వెంటొస్తుంది. సరే, ఇక కథ మొదలెడదామా? ఆ మధ్యరాత్రి వచ్చిన అతిథి ఎవరు? ఆ తలుపు తెరవడం వల్ల కరుణాకర్ తన జీవితంలో ఎదురైన సమస్యలు ఏమిటి? 10 సంవత్సరాల కష్టం తర్వాత కరుణాకర్ ఒక ఇల్లు దొరుకుతుంది. అతను ధనవంతుడు కాదు, కానీ తన కుటుంబానికి సురక్షితమైన స్థలం కావాలి అనుకునే వ్యక్తి. చాలా డబ్బు కూడా పెట్టుకొని ఒక గ్రామంలో ఒక ఇల్లు కొంటాడు. అతను రియల్ ఎస్టేట్ ఏజెంట్ని ఇలా అడుగుతాడు, ఎందుకు ఈ ఇల్లు ఇంత తక్కువ ధరకి వస్తుంది? ఏజెంట్ నవ్వుతూ ఒక మాట అంటాడు, ఇంటి యజమానులు విదేశానికి వెళ్తున్నారు అంతే, అందుకే ఈ ఇంటిని చాలా తక్కువ ధరకి అమ్మేస్తున్నారు. కరుణాకర్ ప్రశ్నలు అడగడం ఆపేసి తన కష్టానికి అదృష్టంగా భావించి ఈ ఇల్లు తక్కువ ధరకి వస్తుంది అనుకొని సంతోషపడతాడు. ఈ సంతోషం ఎంతో కాలం లేదు. అయితే ఆ గ్రామంలో ఆ ఇంటి గురించి ఎవరు ఏమి మాట్లాడరు. ఎవరినైనా అడిగితే ఎవరు ఏమి చెప్పరు, నిశ్శబ్దంగా ఉంటారు. అది అర్థం కాకముందే కరుణాకర్ తన కుటుంబంతో ఆ ఇంట్లోకి గృహప్రవేశం చేస్తారు. తలుపు లోపల తాళం వేసి ఉంటుంది. అదే ఆ ఇంటిలో మొదటి తప్పు. అయితే ఇంటి నిండా కాలిపోయిన వాసన ఎప్పుడూ తోడుగా ఉంటుంది. గోడలపై చెరపలేని నల్ల మచ్చలు. లత భయపడుతుంది. లత కరుణాకర్ యొక్క భార్య. అప్పుడు కరుణాకర్ లతతో ఇలా అంటాడు, భయం మనల్ని హింసిస్తుంది, అంతా మన ఊహ. అయితే ఆ రోజు రాత్రి సరిగ్గా 12:07 గంటలకు తలుపు దగ్గర శబ్దం ఇలా వస్తుంది. టక్ టక్ టక్, ఇలా 3 సార్లు ఖచ్చితంగా వస్తుంది. కరుణాకర్ ఇలా అడుగుతాడు, ఎవరు? బయట నుంచి సమాధానం లేదు. కానీ తలుపు కింద ఒక చీకటి నీడ నెమ్మదిగా లోపలికి జారుకుంటూ వస్తుంది. కరుణాకర్ ఆందోళనతో తలుపు తెరిచాడు. బయట ఎవరూ లేరు. కానీ ఇంట్లో నేల మొత్తం బురద పాదముద్రలు ఉన్నాయి. అవి మనిషివి కావు. ఆ ముద్రలు లతా బెడ్ వరకు వెళ్ళి కనిపించకుండా మాయమైపోతాయి. లత కళ్ళు ఒక్కసారిగా తెరిచి చూస్తుంది. లత కళ్ళు చూడ్డానికి మనిషిలా లేవు. లత నెమ్మదిగా ఇలా కరుణాకర్తో అంటుంది, నువ్వు తలుపెందుకు తెరిచావు? అతను బయట నిలబడినంత వరకే ప్రమాదం తక్కువ. లోపలికి వస్తే మనం రక్షణ కోల్పోతాము. అలా ఆ రోజు రాత్రి ఎంతో భయంకరంగా ముగుస్తుంది. మళ్ళీ మరుసటి రోజు అర్ధరాత్రి మళ్ళీ అదే శబ్దం, టక్ టక్ టక్, 3 సార్లు ఖచ్చితంగా వస్తుంది. ఈసారి కరుణాకర్ బయటికి వెళ్తాడు. పాత బావి దగ్గర ఒక ఆకారం నిలబడి ఉంటుంది. అతను దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆ ఆకారం బావిలోకి జారుకుంటూ ఉంటుంది. చివరి క్షణంలో ఆకారం కిందకి ఎవరో లాగినట్టు మాయమవుతుంది. కరుణాకర్ భయంతో ఇంటికి పరుగులు తీస్తాడు. ఇంటి తలుపు మూసేసి వెంటనే మళ్ళీ పాదముద్రలు ఈసారి బురదతో పాటు రక్తంతో కూడి కనిపిస్తూ ఉంటాయి. అలా ఆ రోజు రాత్రి ముగిసింది. తర్వాత ఇంటి పక్కగా పరిగెత్తుకుంటూ పిల్లలు అరుస్తూ వచ్చారు. అతను కిటికీ దగ్గర చూశాము. కరుణాకర్ భయంతో ఇలా అడుగుతాడు, ఎలా కనిపించాడు? ఒక పిల్లాడు ఇలా అన్నాడు, అతనికి తల లేదు, కానీ అతని నీడ మాత్రం ఉంది. అందులో ఒక పెద్ద బాలుడు ఇలా అంటాడు, అతని వేళ్ళు నేలను తాకితే శబ్దం రావట్లేదు, కానీ మట్టి పగిలిపోతుంది. ఇదంతా విన్న అక్కడున్న ఒక గ్రామ పెద్ద ముందుకొచ్చి ఇలా అంటాడు, ఆ ఇంట్లో మీకంటే ముందు ఒక కుటుంబం ఉండేది. అర్ధరాత్రి వచ్చిన అతిథి వాళ్ళందరినీ తీసుకుపోయాడు. ఆ విషయం ఎవరూ మాట్లాడరు, ఎందుకంటే తెలిసిన వారు కూడా తర్వాత కనిపించలేదు. కరుణాకర్ తన అలమరలో దాచుకున్న పాత రిజిస్టర్ దొరుకుతుంది. చివరి పేజీలో ఒక కుటుంబం ఫోటో ఉంటుంది. వెనకాల ఇలా రాసి ఉంటుంది, అతిథి 12:07 గంటలకి వస్తాడు. తలుపు తెరవకపోతే లోపలికి రాడు. ఒక్కసారి లోపలికి వస్తే ఇల్లు అతనిదే. అందులో ఇంకో వాక్యం ఉంది, మేము వెళ్ళిపోయాం, తర్వాత ఎవరొస్తారో చూడబోతున్నాడు. అది చదివిన వెంటనే ఇంటి లోపల నడక శబ్దం. అయితే మరుసటి రోజు రాత్రి కరుణాకర్ కత్తితో తలుపు దగ్గర కూర్చొని ఉంటాడు. భయం కన్నా కోపం ఎక్కువ. 12:06 గంటలకు అంతా నిశ్శబ్దం. 12:07 గంటలకు యథావిధిగా తలుపు శబ్దం టక్ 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 అంటూ 3 సార్లు వచ్చింది. అతను కేకలు వేశాడు, ఇక్కడికి రావద్దు, మమ్మల్ని వదిలిపెట్టు. ఆ రోజు తలుపు బయట నుండి రాలేదు. అతను వెనక మార్గం నుంచి వచ్చాడు. ఈ ఇల్లు నీదైనప్పటికీ నువ్వు నన్ను తలుపు తెరిచి పిలిచావు. ఇప్పుడు తలుపు తెరవడం నువ్వు చేసిన తప్పు. ఈ ఇల్లు ఇక నాకు సొంతం. కరుణాకర్ తిరిగి చూశాడు. బురద, రక్తం, పొడవైన వేళ్ళు, ముఖం లేదు. అయితే తన చెవులో ఇలా చెప్తూ ఉన్నారు, రాత్రి తలుపు కొట్టేవారు మనుషులు కాదు. తలుపు తెరవగానే మనమే కనపడకుండా పోతాం. ఆ రాత్రి కరుణాకర్ కూడా కనిపించకుండా పోయాడు. ఇప్పుడు ఆ ఇంట్లో మరోసారి 12:07 గంటలకి తలుపు శబ్దం వస్తూనే ఉంటుంది. టక్ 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 ఇలా 3 సార్లు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ తలుపు తెరుస్తారా తెరవరా? అతిథి లోపలికి ఆహ్వానిస్తారా ఆహ్వానించరా అని అతిథి వేచి చూస్తూ ఉన్నాడు. ఈ కథ యొక్క నీతి ఏంటంటే, జీవితంలో వచ్చిన ప్రతి వ్యక్తి మనకు రక్షణ కాదు. ప్రతి తలుపు తెరవకపోవడం కూడా ఒక రక్షణే. కథ నచ్చిందా? లైక్ చేయండి. మరింత భయంకరమైన కథలు వినాలంటే ఇప్పుడే షేర్ చేయండి. RVC Scary Nights subscribe చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రాత్రి మీ వెనక ఎవరో మెల్లగా చూస్తూ ఉంటే మరి మళ్ళీ మిమ్మల్ని పిలిచే కథలు వెంటనే రాకపోవచ్చు.